ప్రశ్న: F of x is equal to x power నాలుగు మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ నాలుగును g of x is equal to x minus రెండు చే భాగిస్తే వచ్చే శేషం కనుగొనండి. ఫలితాన్ని భాగహారం చేసి సరిచూడండి. జవాబు: ఈ ప్రశ్నలో f of x is equal to x power నాలుగు మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ నాలుగు, అలాగే g of x is equal to x minus రెండు అని ఇచ్చారు. ఇచ్చిన ఎఫ్ ఆఫ్ ఎక్స్ను గమనించినట్లయితే ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ క్యూబ్ మరియు ఎక్స్ అనే పదాలు లేవు. వాటిని సున్నా ఇంటూ ఎక్స్ క్యూబ్ ప్లస్ సున్నా ఇంటూ ఎక్స్ అని రాసుకుందాం. అంటే ఎక్స్ పవర్ నాలుగు ప్లస్ సున్నా ఎక్స్ క్యూబ్ మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ సున్నా ఎక్స్ ప్లస్ నాలుగు. సున్నా ఇంటూ ఎక్స్ క్యూబ్ అంటే దాని విలువ సున్నా, సున్నా ఇంటూ ఎక్స్ అంటే సున్నా. కాబట్టి ఈ విలువ ఏమీ మారదు. అయితే ఇప్పుడు మనం ఎఫ్ ఆఫ్ ఎక్స్ను జీ ఆఫ్ ఎక్స్ చే భాగిద్దాం. దాన్ని భాగహార పద్ధతి ప్రకారం చేద్దాము. జీ ఆఫ్ ఎక్స్ అంటే ఎక్స్ మైనస్ రెండు, ఎఫ్ ఆఫ్ ఎక్స్ అంటే ఎక్స్ పవర్ నాలుగు ప్లస్ సున్నా ఎక్స్ క్యూబ్ మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ సున్నా ఎక్స్ ప్లస్ నాలుగు. ఇక్కడ ఎక్స్ పవర్ నాలుగు ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. అంటే ఎక్స్ మైనస్ రెండుని ఎంత పెట్టి మల్టిప్లై చేస్తే ఎక్స్ పవర్ నాలుగు వస్తుంది? ఎక్స్ పవర్ మూడు పెట్టి మల్టిప్లై చేస్తే ఎక్స్ పవర్ నాలుగు వస్తుంది. దాన్ని చేద్దాము. ఎక్స్ పవర్ మూడు ఇంటూ ఎక్స్ మైనస్ రెండు, ఎక్స్ పవర్ మూడు ఇంటూ ఎక్స్ అంటే ఎక్స్ పవర్ నాలుగు మైనస్ రెండు ఇంటూ ఎక్స్ క్యూబ్ అంటే రెండు ఎక్స్ క్యూబ్. ఈ విలువను ఇక్కడ రాద్దాము. ఎక్స్ పవర్ నాలుగు మైనస్ రెండు ఎక్స్ క్యూబ్. ఇప్పుడు వీటిని తీసివేద్దాము. అంటే గుర్తులు మారుతాయి. ఇక్కడ మైనస్, ఇక్కడ ప్లస్. ఎక్స్ పవర్ నాలుగు మైనస్ ఎక్స్ పవర్ నాలుగు అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. రెండు ఎక్స్ క్యూబ్ ప్లస్ సున్నా ఎక్స్ క్యూబ్ అంటే దీని విలువ రెండు ఎక్స్ క్యూబ్. ఇప్పుడు ఈ విలువను కింద దించుకుందాం. అదేంటి? మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ రెండు ఎక్స్ క్యూబ్ ఉంది. అంటే ఎక్స్ మైనస్ రెండుని ఎంత పెట్టి మల్టిప్లై చేస్తే రెండు ఎక్స్ క్యూబ్ వస్తుంది? ప్లస్ రెండు ఎక్స్ స్క్వేర్ పెట్టి మల్టిప్లై చేస్తే రెండు ఎక్స్ క్యూబ్ వస్తుంది. దాన్ని చేద్దాము. రెండు x square into x minus రెండు, రెండు ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ అంటే రెండు into x square into x అంటే ఎక్స్ క్యూబ్ మైనస్ రెండు ఇంటూ రెండు అంటే నాలుగు ఎక్స్ స్క్వేర్. ఈ విలువను ఇక్కడ రాద్దాము. రెండు ఎక్స్ క్యూబ్ మైనస్ నాలుగు ఎక్స్ స్క్వేర్ తీసివేద్దాము, అంటే గుర్తులు మారుతాయి. ఇక్కడ మైనస్, ఇక్కడ ప్లస్. రెండు ఎక్స్ క్యూబ్ మైనస్ రెండు ఎక్స్ క్యూబ్ అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. నాలుగు ఎక్స్ స్క్వేర్ మైనస్ మూడు ఎక్స్ స్క్వేర్ అంటే దీని విలువ ఎంత? X square. దాన్ని రాద్దాము. ఇప్పుడు ఈ విలువను కింద దించుకుందాం. అదేంటి? ప్లస్ సున్నా ఎక్స్. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది. అంటే ఎక్స్ మైనస్ రెండుని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? ఎక్స్ స్క్వేర్ రావాలంటే ఎక్స్ పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే ఎక్స్ ఇంటూ ఎక్స్ మైనస్ రెండు. ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే ఎక్స్ స్క్వేర్ మైనస్ రెండు ఇంటూ ఎక్స్ అంటే రెండు ఎక్స్. ఎంత పెట్టి మల్టిప్లై చేసాము? ప్లస్ ఎక్స్ పెట్టి. ఎంత వచ్చింది? ఎక్స్ స్క్వేర్ మైనస్ రెండు ఎక్స్. ఇప్పుడు తీసివేద్దాము, అంటే గుర్తులు మారుతాయి. ఇక్కడ మైనస్, ఇక్కడ plus. X square minus x square అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. రెండు ఎక్స్ ప్లస్ సున్నా ఎక్స్ అంటే దాని విలువ రెండు ఎక్స్. ఇప్పుడు ఈ విలువను కింద దించుకుందాం. అదేంటి? ప్లస్ నాలుగు. ఇక్కడ ఎంత ఉంది? ఎక్స్ ఉంది, ఇక్కడ రెండు ఎక్స్ ఉంది. అంటే ఎక్స్ మైనస్ రెండుని ఎంత పెట్టి మల్టిప్లై చేస్తే రెండు ఎక్స్ వస్తుంది? రెండు పెట్టి. రెండు ఇంటూ ఎక్స్ మైనస్ రెండు, దాని విలువ రెండు ఎక్స్ మైనస్ రెండు ఇంటూ రెండు అంటే నాలుగు. ఎంత పెట్టి మల్టిప్లై చేసాము? ప్లస్ రెండు. ఎంత వచ్చింది? రెండు ఎక్స్ మైనస్ నాలుగు. తీసివేద్దాం, అంటే గుర్తులు మారుతాయి. ఇక్కడ మైనస్, ఇక్కడ ప్లస్. రెండు ఎక్స్ మైనస్ రెండు ఎక్స్ అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. నాలుగు ప్లస్ నాలుగు అంటే దాని విలువ ఎనిమిది. ఈ ఎనిమిది అనేది శేషము, అంటే రిమైండర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.